గత వైసీపీ ప్రభుత్వం మెడికల్ కళాశాలలో సీట్లు అమ్ముకుంటే కూటమి ప్రభుత్వం ఏకంగా కళాశాలల్ని ప్రైవేటీకరణ చేయడం దుర్మార్గమని సిపిఐ జాతీయ సమితి సభ్యులు నాగేశ్వరరావు ధ్వజమెత్తారు. ప్రైవేటీకరణ చేస్తే పేద విద్యార్థులకు వైద్య విద్య దూరం అవుతుందని చెప్పారు. పీపీపీకి వ్యతిరేకంగా ఈ నెల 18న కలెక్టరేట్ వద్ద జరగనున్న నిరసన కార్యక్రమాలను జయప్రదం చేయాలని ఆయన పిలుపునిచ్చారు. పార్టీ నాయకులు జంగల జయకుమార్, మాల్యాద్రి, అరుణ్, అంజిబాబు, హనుమంతరావు పాల్గొన్నారు.
రాష్ట్ర రాజకీయాలలో గత వైసీపీ ప్రభుత్వం పోయిన వింత పోకడలు, రాజ్యాంగ వ్యతిరేక నియంతృత్వ పద్ధతులు, ప్రజాస్వామ్య వ్యవస్థలో ఉన్నటువంటి ముఖ్యమైన వాటన్నింటినీ దెబ్బతీసి చివరికి నిరసనలు, ర్యాలీలు చేసేదానికి కూడా వీల్లేనట్టు జీవో నెంబర్ 1 తీసుకురావటం, వాటిని సిపిఐ పార్టీతో పాటు ఆనాడు ఉన్నటువంటి ప్రధాన ప్రతిపక్ష పార్టీల్లో కీలకమైన Tdp, జనసేన ఇవన్నీ కూడా వ్యతిరేకించింది. ఆ రోజున వైద్య కళాశాలల్లో ఈ 108, 107 జీవోల ద్వారా యాజమాన్య కోటాల్లో సీట్లు అమ్ముకునేటువంటి దానికి ఇచ్చిన అనుకూలమైనటువంటి విధానాన్ని పదే పదే ప్రశ్నించిన తెలుగుదేశం పార్టీ, దాని అధినాయకులు, అలాగే జనసేన, పవన్ కళ్యాణ్ గారు, వీరందరూ కూడా చెప్పినటువంటి దానికి భిన్నంగా ఈనాడు అధికారంలో ఉన్న కూటమి నేతలు ముఖ్యమంత్రి చంద్రబాబు గారు కానీ, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కానీ, లేదు లోకేష్ గారు కానీ, వారు ఏదైతే ఎన్నికల ముందు ఈ విషయంలో చెప్పారో ఆ అంశాల మీద నిలబడతారా లేదా? ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఈ 17 వైద్య కళాశాలలు కానీ, అంత ముందున్న కాలేజీల్లో కానీ ఫీజులు, రాయితీలు, సీట్లు, మేనేజ్మెంట్ కోటా, ఎన్ఆర్ఐ కోటాలకు సంబంధించి అమ్ముకుంటున్నారని చెప్పిన మాటని కట్టుబడి ఉన్నారా లేదా? ఇది ముఖ్యమంత్రి చెప్పాలి, లోకేష్ చెప్పాలి, పవన్ కళ్యాణ్ గారు చెప్పాలి. వాళ్ళు సీట్లు అమ్మితే నేడు కాలేజీలో అమ్ముతున్నట్టుగా ఇవాళ ఈ పీపీల పేరుతోటి 10 కాలేజీలు ఇవ్వటం అనేది రానున్న కాలంలో పేద విద్యార్థులకి, బలహీన వర్గాలకి, మైనారిటీలకి, ఆర్థికంగా ఉన్నటువంటి వారికి మరి సీట్లు కొనుక్కోలేని పరిస్థితి వస్తుంది.
ఆ తర్వాత క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ ప్రైవేట్ కాలేజీలు అన్నింటిలో ఒకే రకంగా ఉండదు. ఎక్కడో కొన్ని బాగుండొచ్చు, కానీ అన్నీ బాగుండవు. అందుకనే కదా ఇప్పుడు ఇంజనీరింగ్ కాలేజీల్లో కూడా 3 కేటగిరీ ఫీజులు ఎందుకు పెట్టారు? ఆ కాలేజీల యొక్క మెరిట్ని బట్టి ఒకదానికి ఫీజు ఎక్కువ, ఒకదానికి ఫీజు మధ్యస్థం, ఇంకో దానికి అధమం. ఎందుకు ఇచ్చారు? ఎడ్యుకేషన్, వాళ్ళ క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్, దానికి ఉన్న వనరులను బట్టి. అందుకని అలాంటి పరిస్థితి కాకుండా వైద్యము, విద్య ఈ రెండు అత్యంత కీలకమైనవి. అందులో వైద్య విద్య మరీ కీలకమైనది. అలాంటి వైద్య విద్యని ఈ ప్రైవేటు వ్యక్తుల చేతుల్లో కోరి పెట్టడం అనేది తప్పు. ప్రైవేటు కాలేజీలకి పర్మిషన్లు ఇవ్వటం అనేది వేరు, కానీ ప్రభుత్వ రంగంలో ఉండాల్సిన ఈ కాలేజీలని గవర్నమెంట్ అలాట్ చేసినటువంటి భూముల్ని, వాటికి కావాల్సిన ఇన్ఫ్రాస్ట్రక్చర్కి ఇచ్చేటువంటి ఫెసిలిటీస్ని అవి ప్రభుత్వ పక్షంగా ఉండాలి తప్ప వాటిని ఇవ్వటం అనేటువంటిది కరెక్ట్ కాదు.
ఇవాళ కేంద్రంలో రాష్ట్రంలో ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలో ఉంది. చంద్రబాబు గారికి కూడా నరేంద్ర మోడీ అబద్ధాలు ఆడి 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 ఉదయం ఒక రకమైన అబద్ధం, మధ్యాహ్నం ఒక అబద్ధం, సాయంత్రం ఒక అబద్ధం ఆడుతూ ఉన్నాడు. చంద్రబాబు గారు కూడా ఇచ్చిన హామీలను మర్చిపోయి చాలా హ్యాపీగా తిరుగుతూ ఉన్నాడు. రాజమండ్రి సెంట్రల్ జైల్లో ఉన్నప్పుడు చంద్రబాబును చూసిన వాళ్ళు ఎవరైనా ఇవాళ చంద్రబాబును చూస్తే వయసు తగ్గినట్టుగా కూడా కనపడతా ఉన్నాడు. ఇవాళ ఒకటే సూటిగా అడుగుతూ ఉన్నాం, ఎన్నికలకు ముందు మీరు ప్రజలకు ఏం చెప్పారు, వాటిని అమలు జరపడంలో మీరు అనుసరిస్తున్న వైఖరి ఏంటి? నిరుద్యోగులకి ఉపాధి కోసం 3000 రూపాయలు ఇస్తామని చెప్పారా లేదా? ఆచరణలో అమలు చేయటంలో ఎందుకని మీరు వెనక్కిపోయారు? అలాగే ఇంకా అనేక రకాలైనటువంటి వాగ్దానాలు చేయటం అనేది జరిగింది. రైతుని ఆదుకోవటానికి గిట్టుబాటు ధర కల్పించడంతో పాటు అవసరమైన అదనపు సహకారం అందిస్తామని, క్రాప్ లోన్లు కూడా ఇస్తామని, కౌలు రైతులకు కౌలు కార్డులు ఇస్తామని చెప్పారు. దాని విషయం ఏమైందని ఈ ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నాం. నరేంద్ర మోడీ ఆడమన్నట్టు ఆడేటటువంటి బొమ్మలాగా నువ్వు ఉండేట్టయితే చంద్రబాబే సీఎంగా అక్కర్లా. నరేంద్ర మోడీ ఒక బొమ్మను కూర్చోబెట్టి ఆ బొమ్మతోటి ఆర్డర్లు వేయించే పని చేయొచ్చు. చాలా నమ్మకంతో AndhraPradesh ప్రజలు మిమ్మల్ని గెలిపించారు. ఆనాడు ఉన్నటువంటి పొలిటికల్ అన్రెస్ట్, ఆనాడు ఉన్నటువంటి ప్రజల్లో ఉన్నటువంటి భయాందోళనలు, ఆనాడు పెరుగుతున్న ధరలు, ఆనాడు ఈ యొక్క మౌలిక సౌకర్యాల కల్పనలో జరుగుతున్నటువంటి తీవ్ర నేరపూరితమైన నిర్లక్ష్యం, ఇవన్నీ చూసి కూటమి ప్రభుత్వం వస్తే, ముఖ్యంగా చంద్రబాబు గారు వస్తే అభివృద్ధి చేస్తానని చెప్పాడు కాబట్టి దాన్ని నమ్మి ఓటేశారు. ఎవరేశారు? నిరుద్యోగులు వేశారు. అట్లాగే విద్యార్థులకు లోకేష్ ఏం చెప్పాడు? మేము అధికారంలోకి వస్తే ఖచ్చితంగా విద్యార్థుల సమస్యలు ఏంటో మాట్లాడి ఆయా సమస్యలన్నీ పరిష్కారానికి పూనుకుంటానని చెప్పాడు. జాబ్ క్యాలెండర్ అని చెప్పి జాబ్లెస్ క్యాలెండర్ని విడుదల చేయటాన్ని మనందరం కూడా చూసాం.